తలబతుల్ ఇల్ము ఫరీజతున్ అలా కుల్లి ముస్లిం అన్నారు. అంటే జ్ఞానాన్ని సంపాదించడం అనేది ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత అన్నారు. అమ్మఒడి నుండి సమాధి ఒడి వరకు మీరు జ్ఞానాన్ని సంపాదిస్తూనే ఉండండి అన్నారు. ఎందుకంటే మనిషి ప్రతి క్షణం కూడా నేర్చుకుంటూనే ఉంటాడు. ఈ నాకు మొత్తం అన్నీ కూడా తెలుసు, నేర్చుకోవడానికి ఏమీ లేదు అనుకుంటే అతనికి ఏమీ తెలియదు అన్నమాట. ఏమీ తెలియదు అనుకునేవాడు అన్నీ నేర్చుకుంటాడు, అన్నీ తెలుసు అనుకునేవాడు ఏమీ తెలుసుకోకుండానే వెళ్ళిపోతాడు. సోదర మహాశయులారా, దైవ ప్రవక్త ఒక సందర్భంలో ఏం చెప్పారు అంటే, కారుణ్యమూర్తి దైవం ఆయనపై శాంతిని కురిపించుగాక, జ్ఞానం కోసం ఎవరైతే బయలుదేరతాడో అతన్ని మార్గాన్ని దైవం సుగమం చేస్తాడు అని చెప్పడం జరిగింది. జ్ఞానాన్ని సంపాదించడం కోసం ఎవరైతే బయలుదేరతాడో, అంటే చదువు కోసం ఎవరైతే బయలుదేరతాడో జ్ఞానాన్ని సంపాదించడం కోసము, ఇంకా అతనికి ఇంటికి వచ్చే వరకు కూడా అతను చేసినటువంటి ప్రతి కృషి కూడా దైవారాధనతో సమానము అని దైవ ప్రవక్త చెప్పారు. ఇంకా దైవ ప్రసన్నత కోసం ఎవరైతే నేర్చుకుంటారో దాన్ని ప్రాపంచిక ప్రయోజనాల కోసం ఉపయోగించినట్లయితే ఇహ పరలోకాల్లో వైఫల్యం చెందుతాడని చెప్పడం జరిగింది. అంటే దైవ ప్రసన్నత కోసం కొన్ని విద్యలు ఉంటాయి, కొన్ని జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని డబ్బులు సంపాదించుకోవడం కోసము ఎవరైతే ఉపయోగిస్తాడో వాడు పరలోకంలో నాశనం అయిపోతాడని చెప్పడం జరిగింది. సోదర మహాశయులారా, నా ప్రియమైనటువంటి విద్యార్థులారా, దైవ విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఈ సృష్టికి ఒక కర్త ఉన్నాడు, ఆ కర్త సమస్తాన్ని కూడా నడుపుతున్నాడు అన్న అభిప్రాయాన్ని ఎప్పుడు కూడా చెక్కు చెదరనివ్వకుండా కాపాడుకుంటూ ఉండండి. కాబట్టి ఇంకా తల్లిదండ్రులను గౌరవించడము, వాళ్ళని ప్రేమించడము, అదేవిధంగా గురువులను గౌరవించడము, అదేవిధంగా సరైనటువంటి స్నేహాన్ని చేయడము, మంచిని కోరే వారితో మనం స్నేహాన్ని చేయడము, సహవాసాన్ని చేయడము, మానవత్వాన్ని కలిగి ఉండడము, ఇది చాలా ముఖ్యమైనటువంటి. అదేవిధంగా మన దేశంపై ప్రేమను కలిగి ఉండడం కూడా చాలా ముఖ్యం. లాయల్టీ టు the country చాలా తప్పనిసరిగా మనమందరం కూడా మన దేశానికి ఒక మంచి పౌరులుగా ఇక్కడ ఉన్నటువంటి చట్టాలకు అనుగుణంగా మనము నడుచుకుంటూ ఒక లా అబైడ్ సిటిజన్గా మనము మన జీవితాన్ని మనల్ని మనం మలుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ సందర్భంలో కొన్ని విషయాలు ఉన్నాయి, అవి మనము చేయకూడనటువంటిది. చెడు స్నేహాలు చేయడము, అనవసరంగా సమయాన్ని వృధా చేయడము, ఇంకా నిరాశ చెంది ఆత్మహత్యలకు పాల్పడ్డము ఇత్యాది విషయాలకు మనము దూరంగా ఉండాలి. జీవితం అమూల్యమైనటువంటిది. కాబట్టి చదువుకున్నటువంటి ఏజ్లో చదువుతో పాటు ముందుకు వెళ్ళాలి. ఇతర విషయాలను కూడా మనము నేర్చుకుంటూ ఉండాలి. ఆధ్యాత్మికతను కూడా కలిగి ఉండాలి. ఒక చక్కటి లక్ష్యంతో ముందుకు వెళ్ళి మన వంతుగా మన దేశానికి, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలకు ఎంతో కొంత ప్రయోజనం చేసే విధంగా మన జీవితాన్ని మనము జీవిత లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి.